Tiffa scan అనేది ఫిఫ్త్ మంత్లోనే చేయించుకోవాలా, సిక్స్త్ సెవెంత్ మంత్లో చేయించుకోకూడదా అని చెప్పి కొందరు అడుగుతూ ఉంటారండి. ఇంకా కొంతమంది సిక్స్త్ సెవెంత్ మంత్ వరకు మనం చెప్పినా కూడా చేయించుకోకుండా చేయించుకుందాంలే అని చెప్పి నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారు. యాక్చువల్గా Tiffa scan మెయిన్ పర్పస్ ఏంటి, బేబీకి ఏమన్నా అవయవాల లోపాలు ఉంటే తెలుసుకోవటానికి. ఇంకొకటి లేటు pregnancy లో ఈ అవయవాల లోపాలు మనం తెలుసుకోవటం వల్ల పెద్ద ఉపయోగం ఉండదు. ఇంకొకటి మన లా ప్రకారం కూడా బేబీకి ఏదన్నా లోపాలు ఉన్నాయి, pregnancy టెర్మినేషన్ అబార్షన్ చేసుకోవాలి అంటే ఇరవై వారాల లోపల మాత్రమే అబార్షన్ చేయించుకోవడానికి మన లా అనేది ఎలో చేస్తుంది అనమాట. కొన్ని కొన్ని కండిషన్స్లో ట్వంటీ ఫోర్ వీక్స్ వరకు కూడా ఎక్స్టెండ్ చేసింది. కానీ మెయిన్గా ఏదన్నా లోపాలు ఉన్నాయి pregnancy లో మదర్కి సంబంధించి కానీ బేబీకి సంబంధించి కానీ ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మన లా ప్రకారం ఇరవై వారాల లోపల టెర్మినేషన్ చేయించుకోవాలి. కాబట్టి Tiffa scan అనేది ఖచ్చితంగా అరౌండ్ ట్వంటీ వీక్స్ వరకు చేయించుకోండి, అంతే తప్ప సిక్స్త్ సెవెంత్ మంత్ వరకు వెయిట్ చేయకండి. ఓకేనా? Thank you.